ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కుటుంబం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంటారు. ఈసారి అల్లు అర్హ తన అల్లరితో హాలోవీన్ వేడుకలను సెలబ్రేట్ చేసుకున్న తీరు మరింత స్పెషల్గా మారింది. చిన్నప్పటి నుంచే సెలబ్రిటీ కిడ్గా అలరించిన అల్లు అర్హ ఈసారి హాలోవీన్ సందర్భంగా తన అన్న అల్లు అయాన్తో కలిసి సూపర్ క్యూట్ లుక్లా కనిపించింది. అల్లు స్నేహారెడ్డి షేర్ చేసిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. హాలోవీన్ థీమ్కి తగ్గట్టుగా బ్లాక్ అవుట్ఫిట్లో మంత్రగత్తెలా పొడవాటి టోపీతో, కంటి దగ్గర చిన్న సాలిడ్ పెయింటింగ్తో కనిపించింది అల్లు అర్హ. ఈ లుక్ చూసిన నెటిజన్లు అందమైన చిన్న మంత్రగత్తె, మినీ స్టైల్ ఐకాన్ అంటూ కామెంట్లు పెడుతున్నారు. అల్లు స్నేహ షేర్ చేసిన ఇన్స్టా స్టోరీస్లో అయాన్ కూడా ఫన్నీ మాస్క్ ధరించి సిస్టర్తో కలిసి హాలోవీన్ ఎంజాయ్ చేస్తున్నట్లు కనిపించాడు. ఈ ఇద్దరు స్టార్ కిడ్స్ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. గతంలో గుణశేఖర్ దర్శకత్వంలో వహించిన శాకుంతలం సినిమాలో చిన్న భరతుడి పాత్రతో అల్లు అర్హ ప్రేక్షకులను ఆకట్టుకుంది. అప్పట్నుంచి ఆమెకు ప్రత్యేక ఫ్యాన్ బేస్ ఏర్పడింది. మరోవైపు అల్లు అర్జున్ కొద్ది రోజుల క్రితం పుష్ప 2తో ప్రేక్షకులని పలకరించి మంచి విజయం సాధించారు. ఇప్పుడు అట్లీ దర్శకత్వంలో తన 22వ చిత్రాన్ని చేస్తున్నారు. ఇందులో దీపికా పడుకొనే హీరోయిన్గా నటిస్తుండగా సన్ పిక్చర్స్ బ్యానర్పై కళానిధి మారన్ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. మొత్తానికి హాలోవీన్ వేడుకల్లో అర్హ అయాన్ల లుక్ ఇప్పుడు టాలీవుడ్ అభిమానుల్లో చర్చనీయాంశంగా మారింది.